హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నా స్టైల్లో బీరకాయ కర్రీ చూద్దాం. ఫస్ట్గా మనము కట్ చేసుకున్న మిర్చి తీసుకోవాలి అండ్ ఆనియన్స్ అండ్ వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కరివేపాకు అండ్ ఒక కడాయి. అండ్ నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనము జీలకర్ర, ఆవాలు తీసుకోవాలి. అండ్ దీంట్లోనే మనము పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లోనే. అండ్ ఇదంతా మనము ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు స్టవ్ పైన అలానే ఉంచాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ ఆనియన్స్ అన్నీ. ఈ ఆనియన్స్ అన్నీ బ్రౌనిష్ వచ్చాక దీంట్లో మనం టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ తీసుకున్నాను నేను. అండ్ ఈ సాల్ట్ ఆనియన్స్కి పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక కొద్దిగా 1 టేబుల్ స్పూన్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకోవాలి. ఈ పసుపు అనేది మొత్తం ఆనియన్స్కి పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు అలానే కలుపుతూ ఉండాలి ఈ ఆనియన్స్ అన్ని. ఇందాక మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు దీంట్లో వేసుకోవాలి. ఈ బీరకాయలకి ఆనియన్స్ ఆయిల్ అంతా పట్టే వరకు మిక్స్ చేస్తూ అలానే స్టవ్ పైన ఉంచాలి. మొత్తం బీరకాయలన్నీ ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. అలానే కలుపుతూ ఉండాలి. కాసేపు ఆగి కాసేపు అలా మూత పెట్టి ఉంచాలి. ఫ్రై అయ్యేంత వరకు.
అండ్ మనము తర్వాత మనకి కావాల్సినంత కారం యాడ్ చేసుకోవాలి దీంట్లోనే. ఈ కారం అంతా మనకి బీరకాయలకి పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలానే కాసేపు స్టవ్ పైన ఉంచాలి ఈ కారం అంతా పట్టే వరకు. అంతే, సింపుల్. ఇది వచ్చేసి నా స్టైల్లో నేను చేసే బీరకాయ కర్రీ, చాలా బాగుంటుంది. బీరకాయ ఫ్రై అండ్ బీరకాయ curry. Thank you for watching this video.